లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. విశ్వ సముదాయ సేవా కేంద్రము. పొరపాట్లను గుర్తించి వాటిని సరిదిద్దుకొనుటకు తగిన నిర్ణయాలు తీసుకున్నప్పుడే ఉత్తమమైన జీవితం సాధ్యమవుతుంది. గొప్ప గొప్ప సంస్కరణలు స్వల్పకాలంలో తేలేరు. ప్రజలకున్న అలవాట్లను కూడా వెంటనే మాన్పించలేరు. కొద్దిమంది ప్రయత్నంతో ఇవి సాధ్యం కావు. ఒక వ్యాధికి మందును ఎవరైనా కనిపెట్టవచ్చు. కానీ దాని సామర్థ్యం ఎంతోమంది సహాయ సహకారాలతో ధృవీకరించబడుతుంది. ఎందరో శాస్త్రవేత్తలు, రాజకీయ నాయకులు, రచయితలు మరియు వ్యాపారవేత్తలు ఉన్నతాశయాలతో ప్రపంచం నలుమూలలా ప్రజలందరూ తమ తమ అజ్ఞానాన్ని అధిగమించి జ్ఞానాన్ని పొందడానికి వారి సంక్షేమానికై పాటుపడుచున్నారు. ఆ మహనీయుల కృషితో ప్రజల సంస్కృతి పెంపొందాలి. యువత ముందుకు వచ్చి ప్రజా సంక్షేమం కొరకు పనిచేసే విధంగా వారిని ప్రోత్సహించే సంస్థలు నెలకొల్పబడాలి. ఇది ఎవరు చేస్తారు? ప్రజల అభివృద్ధి కొరకు ఎవరు పనిచేస్తారు? ఎందరో ప్రయత్నించి విఫలులైనారు. ప్రశ్నలు అంతులేనన్ని ఉన్నాయి. వాటన్నిటికీ తగిన జవాబులు విశ్వ సముదాయ సేవా కేంద్రం నందు ఉన్నవి. తత్వజ్ఞాని vethathiri maharishi.